సో ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ కాన్వర్జేషన్. ఇప్పుడు నా ప్రయత్నం అంతా ఏంటంటే, రకరకాల వ్యక్తులు అసలు ఏం ఆలోచిస్తున్నారు, జీవితాన్ని వాళ్ళు ఎట్లా సార్థకత చేసుకుంటున్నారు, వాళ్ళు ఒకవేళ ప్రపంచంతో పనిచేయాలనుకుంటే ఏ ఉద్దేశంతో పనిచేస్తున్నారు, అసలు ఎదుటి వ్యక్తి మనసులో ఏం ఆలోచిస్తున్నాడో తెలుసుకుందామని తప్ప జడ్జ్ చేయడం కాదు. మనం బావిలో కప్పలాగా బతకకూడదు. మన జీవితాదర్శాన్ని మనం జీవిస్తూ రకరకాల వ్యక్తులు ఏం చెప్తున్నారో తెలుసుకుందామని. సో అట్లా రకరకాల వ్యక్తులతో ఈ మధ్య చర్చ చేస్తున్నా. అందులో హిందుత్వవాదులు ఉండొచ్చు, లేకపోతే అచల సిద్ధాంతం వాళ్ళు ఉండొచ్చు, బిజినెస్ పీపుల్ ఉండొచ్చు, బట్ కోర్ ఒకటే, are you happy or not. అట్లా ఈరోజు బాబా మహాదేవ్ అని ఈ మిత్రుడు వస్తే నిన్న కలిసాం, అనుకోకుండా మాట్లాడలే. ఈరోజు మంచి వాతావరణం ఉంది, మిత్రులు ఉన్నారు, అందుకని రకరకాల ఒక చిన్న చర్చ కలుపుదామని పిలిచాను. సో ఇది కూడా అన్ అన్ప్లాన్డ్ కాన్వర్జేషన్, ఎటువైపు వెళ్తుందో నాకు తెలియదు. సో బాబా మహాదేవ్ అని పేరు మీరు పెట్టుకున్నారా లేకపోతే ఎవరైనా పెట్టారా?
నేనే పెట్టుకున్నాను.
ఎందుకు అంటే ఏమన్నా రీజన్ ఉందా బాబా అని చెప్పుకోవడానికి?
ఎస్, రీజన్ ఉంది.
చెప్పండి.
బాబా అంటే తనను తాను రక్షించుకుంటూ సత్యాన్ని సంరక్షించేవాడని అర్థం.
అచ్చా, ఓకే.
ఎస్,
సో మీ మీరు ఏ ఉద్దేశంతో పనిచేస్తున్నారు జీవితంలో? అంటే what is your core?
నిరంతరం ఆత్మానందంతో ఉండడమే అది లక్ష్యం, మొట్టమొదటి లక్ష్యం. మనం ఏం చేస్తే మనం ఆనందంగా ఉంటామో ఆ విధంగా జీవిస్తూ వెళ్ళడమే.
ఓకే, సో మీరు ఏం చేస్తే ఆనందంగా ఉన్నారని చేస్తున్నారు ఇదంతా?
నిరంతరం నేను ఆనందంగానే ఉన్నాను ప్రస్తుతం చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా.
అది ఏం చేస్తున్నారు అది కొంచెం ఎలాబరేట్ చేస్తే అక్కడి నుంచి ముందుకు వెళ్దాం.
అవును, ఏం చేస్తున్నానంటే మానవత్వాన్ని, మనిషిని మనిషిగా చూడాలి. మనిషిని మతాల పేరుతో, కులాల పేరుతో విడదీయకూడదు. జాతుల పేరుతో, భాషల పేరుతో, ప్రాంతాల పేరుతో విడివిడిగా ఇది మాత్రమే నేను, అది నేను కాదు అనేటువంటి భావనతో ఉండకూడదు. అంతా నేనే, అన్నీ నేనే అనేటువంటి భావన అందరిలో కూడా పెంపొందాలి. ముఖ్యంగా మనిషిని మనిషి ఎక్కువగా ప్రేమిస్తూ, గౌరవిస్తూ తన యొక్క ఫుల్ఫిల్మెంట్స్ కోసం ప్రయత్నిస్తూ ఉండాలి. చేతనైనటువంటి సహాయాన్ని తను ఏం చేయగలుగుతాడో అది ఎదుటి వ్యక్తికి చేస్తూ ఉండాలి.
ఓకే, సో ఆ దిశగా మీరు ఏం చేస్తున్నారంటే ఇది ఓకే, అది సిద్ధాంతంగా బాగుంది.
ఎస్,
ఎందుకంటే మనం అనుకున్న ఆలోచనకి ఆచరణకి మధ్యన there is a ప్రాబ్లం.
అవును, అమలు చేస్తున్నది ఏంటి, అమలు చేస్తున్నది ఏంటి? అవును
అంటే మనం వంద అనుకుంటే రెండు చేయగలుగుతాం.
అవును,
సో మీరు ఆచరణాత్మకంగా ఏం చేస్తున్నారు ఇప్పుడు? How are you trying to connect to people?
నేను హఠయోగ సాధన చేశాను, హఠయోగ సాధన చేస్తూ ఉన్నాను.
హఠయోగం దాని గురించి కొంచెం చెప్తారా?
హఠ
వాట్ హఠయోగం అంటే ఏమిటంటే నాకు కొంత తెలుసు, బట్ నేను హఠయోగ సాధన చేయలేదు, ఇన్ఫర్మేషన్ కానీ తెలుసు నాకు అట్లా.
ఓకే ఓకే నిరంతరం చేస్తూ ఉన్నాను. నేనైతే హఠయోగ సాధన చేస్తున్నాను. హఠయోగం అనేసరికి పూర్తిగా ఆత్మని, మనస్సుని, పరమాత్మని మమేకపరుస్తూ పరమాత్మగా మారడమే, పరమాత్మలో మమేకం అయిపోవడమే. దానికోసం శరీరాన్ని, పంచభూతాల్ని ఉపయోగించి విశ్వంతో మమేకం కావడం.
అంటే ఇప్పుడు సాధన అంటే ఏం చేస్తారు? ఎగ్జాంపుల్ నేను యోగ సాధన అనుకో, I'm doing Surya namaskaras.
ఉమ్. ఉమ్.
ఈ హఠయోగ సాధన ఓన్లీ థింకింగ్ ఏనా?
అంటే సూర్య నమస్కారాలు అనేది అట ఆ, య- సూర్య నమస్కారాలు అనేది ఆసనాలలో యోగా హఠయోగాలో ఆసన విభాగంలో ఒక భాగం.
ఎగ్జాంపుల్ చెప్పు. అచ్చా, సో అందులో కాస్త శరీరానికి ప్రాధాన్యత ఉంది.
యమము ఆ, ఉమ్, అన్నిటికీ ఉంది, ప్రతి దానిలో ఉంది. అంటే ఎనిమిది విభాగాలు ఉన్నాయి కదా. అష్టాంగ యోగము, హఠయోగము అష్టాంగ వి- విభాగ యోగం ద్వారా హఠయోగం కొనసాగుతుంది.
అవును,
దాంట్లో యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యానము, సమాధి.
సమాధి.
సమాధి దానిలో ఈ మీరు సూర్య నమస్కారాలు అనేసరికి మనం ఆసన విభాగం అది.
నేను చెప్పింది ఎగ్జాంపుల్గా చెప్పిన, I'm not talking about సూర్య నమస్కారం.
ఉమ్. ఆహా, అదే అదే
నేనేమంటుందంటే సాధన అనగానే చేయవలసిన కార్యక్రమం ఏదో ఉంటుంది.
ఉమ్.
అట్లా హఠయోగంలో ఏం చేస్తారని అడుగుతున్నా, అది నేను అడిగింది.
అదే
ఇప్పుడు నేను నేను
హఠయోగంలో ఏం చేస్తారు? ఈ ఎనిమిది విభాగాల్లో కూడా నిరంతరం కూడా మనం ఉండాలి, ఎనిమిది విభాగాల్లో ఉండాలి.
అది అది ఏం చేస్తారు అది అంటే దాన్ని ఎలాబొరేట్గా ఎగ్జాంపుల్ యమము, నియమము, వాటిలో ఏం చేస్తారు అసలు?
ఎస్ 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 యమము అంటే సామాజిక క్రమశిక్షణ.
What is it? ఓకే
సంఘంతో సమాజంతో మనం ఎలా మసులుకోవాలి, ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా బాధ్యతంగా మన పనులు నిర్వర్తించాలనేది యమము.
ఓకే
అది నియమము అంటే వ్యక్తిగత క్రమశిక్షణ. మనం ఇండివిజువల్గా ఎలా డిసిప్లిన్ పాటించాలి, ఏ విధంగా ఉండాలనేది అది నియమము. వ్యక్తిగత క్రమశిక్షణ అంటే మన ఆ, మనశ్శుద్ధిగా ఉండడం, వాక్శుద్ధిగా ఉండడం, శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవడం, అందరితో చక్కని ప్రేమతో కరుణతో ఉండడం, ఇదంతా కూడా నియమంతో వస్తుందన్నమాట. ఆ, యమములు ఏంటంటే సమాజం నిర్దేశించినటువంటి కట్టుబాట్లు, చట్టాలు అవన్నీ ఉంటాయి కదా, వాటికి అనుగుణంగా కూడా మసులుకోవడం, అది యమం అవుతుంది. నెక్స్ట్ మన ఆసనము, మన శారీరక భంగిమల ద్వారా, వివిధ భంగిమల ద్వారా శరీరాన్ని నిలిపి ఉంచి ప్రాణాయామం స్థితిలో ఉంటూ చేయడం అనేది ఆసన విభాగంలో వస్తుంది. నెక్స్ట్ ప్రాణాయామం, గాలిని తీసుకునే పద్ధతి, అది నిలిపి ఉంచే పద్ధతి, వదిలే పద్ధతి, గాలితో అంటే గాలిని ప్రాణంగా పలి పరిపరి విధాలుగా గాలిని ఉపయోగించి ప్రాణాన్ని ఎలా పెంపొందించుకోవాలి, శారీరకంగా మానసికంగా ఎలా బలపడాలి అని తెలియజేసేది ప్రాణాయామ విభాగం అన్నమాట.
అదే పద్ధతి. ఓకే ఓకే ఓకే
నెక్స్ట్ ప్రత్యాహారం. ప్రత్యాహారం అనేది ఏంటంటే మనకున్నటువంటి జ్ఞానేంద్రియాలు ఏదైతే ఉన్నాయో దానిని కంట్రోల్లో ఉంచుకోవాలి మనం. వాటి అదుపులోకి మనం వెళ్ళిపోకుండా జ్ఞానేంద్రియాలను మన అదుపులో ఉంచుకోవాలి, మన అధీనంలో ఉంచుకోవడానికి అది ప్రత్యాహారం అవుతుంది.
అవి అవి మన ఆధీనంలో ఉంచుకోవడం. ఓకే
ధారణ అనేసరికి ఏదైనా ఒక విషయాన్ని పరిపుష్టంగా అర్థం చేసుకొని కూలంకషంగా దాన్ని విశ్లేషించి విశదీకరించి అవగాహనతో నిరంతరం దాన్ని గుర్తుపెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోవాల్సినవి గుర్తుపెట్టుకోవాలి, మర్చిపోవాల్సినవి మర్చిపోవాలి, అది ధారణ.
ఓకే.
నెక్స్ట్ ధ్యానము. ధ్యానం అంటే ఏదైనా సరే పనిని ఎరుకతో చేయడం, ఎరుకతో ఉండడం, నిరంతరం మనం ఎరుకలో ఉంటూ ఎరుకతో గమనిస్తూ ఉండాలి. అది కళ్ళు కళ్ళు మూసుకొని ఒక దగ్గర కూర్చొని చేసేది మాత్రమే ధ్యానం కాదు. అది ఎందుకు చేస్తామంటే ఒక ఒక స్టేజ్ వరకు దానిని మన మనసుని బం మన చేతుల్లోకి వచ్చే వరకు, కళ్ళెం లేని గుర్రాన్ని కళ్ళెం వేసి మన అదుపులోకి అధీనంలోకి తీసుకుని వచ్చే వరకు కళ్ళు మూసుకొని సాధన చేస్తూ ఉంటాం. ఒక దగ్గర కూర్చోను అట్లా ఆ, పర్టికులర్ ఒక ప్రదేశాన్ని కానీ స్థితిని కానీ ఎంచుకొని చేస్తూ ఉంటాం. అది అలవాటు అయిపోయిన తర్వాత పూర్తిగా మనసు మన అదుపులోకి వచ్చేసిన తర్వాత ఏ స్థితిలో ఉన్నా నడుస్తున్నా ఏ పని చేస్తున్నా సరే మన ధ్యాన స్థితిలో ఎరుకలో కొనసాగుతూ ఉంటుంది.
ఎరుక కొనసాగుతుంది.
అది ధ్యానం. నెక్స్ట్ సమాధి. సమాధి అనేసరికి ఏదైతే ఆదిలో ఉందో, మొదటిగా ఉందో, నిరంతరం ఉందో, నిత్య చైతన్యంగా ఉందో, నిరంతరం కొనసాగుతుందో, అశాశ్వత అశాశ్వతమై ఉన్నట్టుందో దానితో మనం మమేకం అయిపోవడం సమాధి. దానితో మనం సమంగా ఉంటాం.
అంటే ఇప్పుడు ఇవన్నీ చేస్తేనే సమాధి వస్తుంటారా?
ఇంకా Yes, exactly.
Okay
ఇవన్నీ చెయ్యాలి అంటే చేస్తూ పోతుంటాం. ఒక వ్యక్తి అసలు యోగా అంటే తెలియని వ్యక్తి, అసలు ఏది చదువుకోలేదు, ఏది ఆసనాలు చూడలేదు, సాధారణంగా జీవిస్తున్నాడు, ఒక గృహస్థు, ఒక రైతు అట్లా ఉన్నాడు. తను కూడా ఇదే ఈ అష్టాంగ విభాగంలో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు చాలామంది. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు చేస్తున్నదంతా కూడా ఈ ఆసనాలలో ఈ ఎనిమిది ఎనిమిది విభాగాల్లో కూడా భాగమై ఉంటుందన్నమాట.
ఓకే సరే, ఇది వ్యక్తిగతంగా మీరు చేస్తున్నది.
ఎస్
సమాజంతో ఇంతకుముందు మీరు ఒక మాట అన్నారు, సత్యాన్ని ఆవిష్కరించడం, అది పరిచయం చేయడం, అది నా కోర్ వర్క్ అని చెప్పారు.
ఎస్ సార్,
ఇప్పుడు ఇక్కడ ఒక పది మంది ఉన్నారనుకో, మీరు ఎట్లా బిగిన్ చేస్తారు కమ్యూనికేషన్?
అవునండి.
ఇప్పుడు నేను ఎవరో, నాదొక మానసిక స్థితి ఉంది, ఆయన ఎవరో, ఈయన ఏదో వేరే వర్క్ కల్చర్, లైఫ్ కల్చర్ నుంచి వస్తారు, ఒక ఆయన విదేశీయుడు అయి ఉండొచ్చు, ఒకడు వేరే మతస్థుడు అయి ఉండొచ్చు.
కమ్ ఎస్, అవును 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 అవును.
How to establish the communication?
మొట్టమొదటిగా అసలు దేని గురించి కూడా మనం మాట్లాడం, వాళ్ళు కలిస్తే మనం మాట్లాడతాం, జస్ట్ మనం పలకరిస్తాం. మనకి వాళ్ళకి మీరు వచ్చారు, మనం నిన్న వచ్చాం మనం, మీరున్నారు, మీరే నేను మీరు ఏదో క్లాసులో ఉన్నారు, నేను వచ్చాను, రండి కూర్చోండి బ్రదర్ అన్నారు, కూర్చున్నాం. తర్వాత మీరే పిలిచారు. అది అలా కనెక్ట్ అవుతుంది. అంటే మనం కావాలని వెళ్ళి వాళ్ళతో ఏదో చెప్పాలని, వాళ్ళకి ఏదో మోటివేట్ చేసేయాలని అది కాదు.
Okay, బలవంతంగా కుదరదు. ఓకే ఓకే అంటే మీకు లక్ష్యం ఉంది ఏమన్నా? ఇప్పుడు మీరు అన్న దాంట్లో లక్ష్యం ఆల్మోస్ట్ పడిపోయింది.
Okay,
Because let let that happen అనగానే లక్ష్యం లేదు.
అంతే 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 కదా.
ఉదాహరణకి పూల పార్కులో నాకే లక్ష్యం లేదు, పెరిగినా ఓకే పెరగకపోయినా ఓకే అనుకుంటున్నా. అట్లా కాకుండా ఖచ్చితంగా పెరగాలన్నప్పుడు నాకు ఒక కార్యాచరణ అవసరమవుతుంది.
అవును,
అట్లా ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో ఏంది, నేనేం ఫోర్స్ చేయను, లేకపోతే ఏదో కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ చేయాలని ట్రై చేయను, అది జరగచ్చు, let it flow అన్నప్పుడు ఇక లక్ష్యం ఎక్కడిది?
let it flow, అంతే అంతే కదా, అంతే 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 అంతే.
సో లక్ష్యం లేదు. So you don't have any ambition. ఇప్పుడున్న ప్రపంచాన్ని చూస్తే, ఇప్పుడున్న రకరకాల జాతి మత కుల వైరుధ్యాలను చూసినప్పుడు యాజ్ ఎన్ ఇండివిజువల్గా ఏమనిపిస్తుంది? ఒకటి. రెండవది, ఏమైనా చేయాలనిపిస్తుందా? అదేమిటి? ఇంత చేసినా మారకపోతే
మార్చడం ఎవరి తరం కాదు సార్.
ఓకే,
మార్చడం తరమైతే గౌతమ బుద్ధుడే మార్చేసేవాడు, రాముడే మార్చేవాడు, కృష్ణుడే మార్చేవాడు.
కొంతవరకు మార్చడం అంటే ఇప్పుడు ఇక్కడ నుండి కాంబోడియా వాసిని నేను మార్చలేకపోవచ్చు. నా చుట్టూ ఒక వంద మందిని ఇన్ఫ్లుయెన్స్ చేశాను అనుకోండి, మార్చే ప్రయత్నం చేశాను అనుకోండి, అందులో ఒక్కరు మారినా, అందుకే ఆధ్యాత్మికతలో స్పష్టంగా చెప్పారు, నా జీవితం మొత్తం చేసే ఈ ప్రవచనాల వల్ల ఒక్కడు పరిపూర్ణంగా అర్థం చేసుకున్నా నా జన్మ సార్థకమైనట్టే అని చెప్పారంటే అంత రేషియో తక్కువ ఉంది అది.
ఎస్, కరెక్ట్.
అట్లా
మీరు అన్నది కదా ఇన్ఫ్లుయెన్స్ చేసినట్లయితే అని అన్నారు కదా, మన జీవన విధానమే ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే మీరు జస్ట్ నేను ఎక్కడి నుంచో వైజాగ్ నుంచి వచ్చాను, మిమ్మల్ని కలవడానికి వచ్చాను ప్రత్యేకించి, మీరు పిలవలేదు నాకు తెలియదు, కానీ వచ్చాను.
అవును,
ఎందుకు వచ్చాను అంటే మీరు చెప్తున్నటువంటి ఆ టాక్స్ వల్ల, మీరు జీవిస్తున్నటువంటి జీవన విధానం వల్ల అది చూసి ఇన్స్పైర్ అయ్యి రావడం జరిగింది.
ఓకే.
అలాగే మనం చేస్తున్నటువంటి మన జీవన విధానాన్ని బట్టి, మన నడ నడవడికను బట్టి, నడతను బట్టి ఆటోమేటిక్గా చుట్టూ ఉన్నటువంటి ప్రమాజం సమాజం కానీ ప్రపంచం కానీ మనతో అట్రాక్ట్ అవుతుంది, కనెక్ట్ అవుతుంది.
ఓకే, అంతే అంతే.
అలా కనెక్ట్ అయ్యే విధంగా మనం జీవించాలంతే.
అంటే ఇది అనుకోకుండా అట్లా కుదరాలి అంటున్నారు మీరు.
ఎస్, అంతే అంతే అంతే.
ఓకే ఓకే ఓకే. తర్వాత నడు తరస్తూ మాట్లాడదాం, పార్క్ కూడా చూసినట్టు ఉంటుంది.
ఎస్, ఓకే, తప్పకుండా.
తర్వాత ఇప్పుడు మీ జీవితంలో మీకు స్ఫూర్తినిచ్చిన వ్యక్తులు ఎవరు?
పలానా వ్యక్తి స్ఫూర్తినిచ్చాడు అనడానికి ఒక వ్యక్తిని ఎవరిని చెప్పలేము సార్
ఒకవేళ చెప్పవలసి వస్తే, అంటే ఎక్కడో చోట ఉదా ఉదాహరణ అంతెందుకు, మీరు అష్టాంగ మార్గమే అంటారు, అది కూడా ఒక వ్యక్తి నుంచి వచ్చింది కదా.
ఇప్పటివరకు. అంటే పర్టికులర్ అవును, ఒక వ్యక్తి నుంచి రాలేదు సార్.
దాన్ని ఎవరు సృష్టించారు? ఎవరో ఒకరు ప్రామాణీకరించి ఉండాలి.
విశ్వం అంతే, విశ్వశక్తి అంతే.
ఆహా, లేదు లేదు, ఏదైనా ఒక పేరు పెట్టింది వ్యక్తి అబ్బా.
ఒకే వ్యక్తి ద్వారా. అవును.
ఇప్పుడు శ్వాస ఎప్పటి నుంచో ఉన్న ఆనాపాన సతి అని పేరు పెట్టింది బుద్ధుడు అయి ఉండొచ్చు.
ఓకే, చెప్పండి.
చెట్టు ఎప్పటి నుంచి ఉన్నా మణికొండ పార్క్ అని ఒకటి పెట్టిండొచ్చు పేరు. అట్లా అష్టాంగ మార్గం ఉన్నది జంతువులు కూడా చేస్తున్నాయి అవి.
అంతే అంతే నేను అనుకున్నా కదా.
కాకపోతే అష్టాంగ మార్గం అని దానికి ఒక నామకరణం చేసిన వ్యక్తి ఖచ్చితంగా ఒకడు ఉండి ఉండాలి.
అది ఎవరో కూడా నేను తెలుసుకోలేదు.
Okay, very good.
Yes,
అలాంటప్పుడు అష్టాంగ మార్గం ఎందుకు చెప్తున్నారు మరి?
అది ఆల్రెడీ ఉంది, చదువుతున్నాం, తెలుస్తుంది కదా.
లేదు, ఒకప్పుడు లేదు, ఎవరో ప్రామాణీకరించారు.
అంటే కా కామన్గా కామన్గా అంటే
ఈ ఎనిమిది అని చెప్పిన వ్యక్తి ఎవరో ఉండి ఉండాలి, అదర్వైజ్ మీరు దాన్ని పట్టుకునే అవకాశం లేదు.
అవును, this is mobile కదా. ఈ మొబైల్, దీని మొబైల్ అంటే మీకు అర్థమైంది, ఓకేనా?
ఓకే,
ఇది ఎవరు తయారు చేశారో నాకు తెలీదు, ఆయన పేరు నేను తెలుసుకోవాల్సిన అవసరం లేదు. కానీ మీకు తెలియాలి, మన ఇద్దరి మధ్యన ఆ సంభాషణ కలవాలి కాబట్టి దీన్ని మొబైల్ అని చెప్పాను.
సో వ్యక్తిని కాకుండా విషయాన్ని పట్టుకుందా అంటారు.
Yes, exactly.
Okay, మీకు ఇన్స్పిరేషన్ ఇచ్చిన పుస్తకాలు ఉన్నాయా
ఉంది.
చెప్పండి.
ఒక యోగి ఆత్మకథ అనేటువంటి బుక్ చదివాను నేను.
దాంట్లో ఏమైనా ఒక మూడు నాలుగు మిమ్మల్ని టచ్ చేసిన అంశాలు ఏమైనా ఉంటే చెప్పండి ఊరికి.
సత్యం గెలుస్తుంది అనేటువంటి వాస్తవిక మూలం. అన్ని మతాలలో తాలూకా గురువుల్ని, ప్రవక్తల్ని ఆయన టచ్ చేశారు. అందరి దగ్గరకు వెళ్ళి మాట్లాడి కలిసి ఆయన తెలుసుకున్నటువంటి విషయాన్ని, దాని మూలసూత్రం తెలుసుకున్నది ఏంటంటే సత్యమే గెలుస్తుంది, ఖచ్చితంగా దేవుడు అనేటువంటి ఒక దివ్య శక్తి ఉంది, అది పేరుతో ఒక పద్ధతితో సంబంధం లేకుండా ఉంది, దానిని అనుగుణంగా మనం నడుచుకుంటే ఖచ్చితంగా నీతిగా నియమంతో నడుచుకున్న వాడికి దైవ సహాయం లభిస్తుంది, ఆ శక్తి సహాయం చేస్తుంది అనేటువంటి ప్రాథమిక సూత్రం అది.
ఓకే ఓకే.
దాన్ని పట్టుకున్నాను.
మీరు మీ వృత్తి ప్రవృత్తి రెండు ఇదేనా లేకపోతే?
నేను మొదట్లో అయితే విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత రైతు కూలీగా ఉన్నాను.
అచ్చా
తర్వాత మెకానిక్గా పనిచేశాను. అనంతరం నేను లారీలో కూడా క్లీనర్గా పనిచేశాను.
అచ్చా.
తర్వాత కొన్ని కాంట్రాక్ట్ వర్క్ చేసామండి, నూతులు తీయడం అనమాట. ఇలాంటి అపార్ట్మెంట్స్ దగ్గర నుయ్యలు తీసి బావులు కాంట్రాక్ట్ వర్క్గా చేశాను. తర్వాత సిలిండర్స్ తయారవుతాయి, గ్యాస్ సిలిండర్స్, వాటిని తయారు చేసే కంపెనీలో పనిచేశాను.
ఓకే ఓకే
బట్టల వ్యాపారం చేశాను, సైకిల్ మీద తిరుగుతూ బట్టల వ్యాపారం చేయడం.
okay
తర్వాత ఒక జనరల్ స్టోర్ ఏర్పాటు చేశాను.
ఓకే.
ఆ జనరల్ స్టోర్ ఏర్పాటు చేసిన తర్వాత అక్కడ నాకు సహజంగా మొదటి నుంచి కూడా కవిత్వ భావన, ఏదో పాటలు పాడుకోవడం, రాసుకోవడం అలవాటు అనమాట. అలా రాసుకుంటూ ఉండగా ఒక స్నేహితుడు నా షాప్ దగ్గర రావడం, ఆ స్నేహితుడు ఇలా మీరు మంచిగా పాటలు రాస్తున్నారు కాబట్టి సినిమా పరిశ్రమలో
ఇంతకుముందు మీరు ఒక కుంజరాగం తీస్తుంటే విన్నా, ఏదైనా పాడ పాడండి.
<laughs> పాడుతూ ఉంటాను. ఏ మాట చివరిదో, ఏ చూపు చివరిదో, ఏ శ్వాస కరిదో, ఏ శ్వాస కరిదో, ఈ మాట ఉండగా, ఈ చూపు ఉండగా, ఈ శ్వాస ఉండగానే గుండె నిండా ప్రేమ పండని, ఆ ప్రేమ పంట నీకు చెందని.
బాగుంది.
Thank you.
ఇంకా ఎవరైనా అడుగుతారా? ఎవరైనా అడగచ్చు.
అడగండి సార్ మురళి గారు,
అంటే మీరు చెప్పింది బాగుంది కానీ ఇంకా సెంటర్ పాయింట్ ఎందుకో టచ్ చేయాలి కదా నాకు.
చెప్పండి. సరే, ఏదో ఎక్కడ టచ్ అవ్వలేదు పన్నుడు.
What is it? అసలు ఏం చేస్తున్నారు మీరు?
అసలు నేనేమి చేయట్లేదు నిజానికి,
<laughs> ఓకే, ఇది సెంటర్ పాయింట్ యాక్చువల్గా. అంటే ఇప్పుడు మీరు మొదట్లో జీవిస్తున్నారు.
జీవిస్తున్నా అంతే, అలా జీవిస్తున్నా. ఎస్,
ఓకే, ఈ వేషధారణకి ఏమైనా సంబంధం ఉందా? అంటే you want to prove anything?
నాకు ఇలా నచ్చింది, ఇలా వేసుకుంటే బాగుంది, చక్కగా కంఫర్టబుల్గా ఉంది, నాకు ఈ డ్రెస్ బాగుంది అనిపించింది.
అచ్చా, ఓకే ఓకే ఓకే, అచ్చా. ఇప్పుడు ఇదంతా గుర్తింపు కోసం ఏమైనా చేస్తున్నారా?
నథింగ్. గుర్తింపు ఎవరి కోసం? నాకు నేనే గుర్తించుకోవాలి కదా. గుర్తింపు కోసం
ఓకే, అలా అలా అలాంటిది ఏమీ లేదు. ఓకే,
గుర్తింపు కోసమనే కాదు, పేరు చెప్పారు కదా, పేరు నేనే పెట్టుకున్నాను.
మరి డబ్బు ఎట్లా?
డబ్బు కూడా ఇలా నా విధానం నచ్చిన వాళ్ళు, నా జీవనశైలి నచ్చిన వాళ్ళు, స్నేహితులు సహకరిస్తున్నారు.
ఒకవేళ అంటే డిపెండెన్సీ వచ్చింది కదా,
డిపెండెన్స్ ఖచ్చితంగా ఉంటుంది, ఎవరికైనా ఉంటుందిగా. డిపెండెన్స్ లేకుండా అసలు జీవనమే లేదుగా.
అంటే డిపె డిపెండెన్సీ అనేది ఇంటర్ డిపెండెన్సీ is different.
అలా కాదు, అంటే పర్టికులర్గా నేను ఈ పని చేస్తున్నాను కాబట్టి ఈ డబ్బులు ఇస్తారు వాళ్ళు అనేటువంటి ఒక నమ్మకం ఉంటే, నేను ఒక నెల రోజుల పాటు ఉద్యోగం చేస్తే ఈ జీతం నాకు వస్తుంది పర్టికులర్గా అని అనుకుంటే అప్పుడు డిపెండెన్స్ వస్తుంది.
Okay,
ఇది అలా కాదు కదా, డిపెండెన్స్ అనేది ఉంటుంది.
ఇప్పుడు ఆ ప్రశ్న అడగడానికి వచ్చింది, నాకు మెలిక ఉంది. మీరు ఏమి చేయనంటున్నప్పుడు ఎవరైనా ఎందుకు సహాయం, మీరు ఏం చేస్తున్నారో సహాయం చేస్తారు.
నేను చేస్తున్నదే నాకు సహాయం చేస్తుంది.
ఇది కొంచెం ఇంటలెక్చువల్ అట్లా కాకుండా మళ్ళీ వద్దాం ఫస్ట్కి.
ఎస్
ఇప్పుడు మీరు నేనేమి చేయట్లేదు అన్నారు కదా. ఇప్పుడు
ఎస్ ఓకే.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు మీరు మొక్కలు నాటుతున్నారంటే ఇవ్వడానికి ఒక రీజన్ ఉంది, మీరు కుక్కలకు ఫుడ్ పెడతారంటే ఇవ్వడానికి ఒక రీజన్ ఉంది.
అంటే పర్టికులర్గా పలానా పనిని ఒకప్పుడు ఓకే
మీరు ఏమి చేయనప్పుడు ఎందుకు ఇస్తున్నారు ఎవరైనా మీకు? ఊరికే అడుగుతున్నా అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ. అంటే why why one should offer anything
చేస్తున్నది ఎలా ఏమీ చేయకుండా అంటే కనీసం ఇప్పుడు నిలబడ మాట్లాడుతున్నాం కదా మనం.
అట్లా అనట్లే, నేను వర్క్ పాయింట్ ఆఫ్ వ్యూ మాట్లాడుతున్నా. అట్లంటే అందరు ఏదో కర్మ చేస్తున్నారు, అది నేను దానికి no, I'm not against it.
It's okay. మీరు ఎలా అంటే ఇప్పుడు ప్రస్తుతం ఒక ఆశ్రమం నిర్మించాం,
అది అక్కడికి రండి.
ఆశ్రమం నిర్మించాం, అది మహోజ్వల ఆశ్రమం అన్నట్టు పేరు పెట్టాము. అది ఇప్పుడు రెండు వేల పదకొండులో స్టార్ట్ చేసాము. అప్పటి నుంచి అలా కొనసాగుతుంది. అక్కడ ఎవరైనా వస్తే ఇలా మీ దగ్గరికి ఎలా ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళతో మాట్లాడుతుంటాము.
ఓకే ఓకే. మరి అది చెప్పలేదు ఇంతసేపు.
మాట్లా మీరు అడగలేదు కదా, ఆ పాయింట్ రాలేదు అసలు.
అహే కాదు, ఏ ఇప్పుడు నేనేం చేయట్లేదు అన్నారు అంటే ఏ అందులో అది ఇంపార్టెంట్.
అదే అంటే అసలు ఏం చేస్తారంటే ఆ పాయింట్ రాలేదు కదా.
ఇప్పుడు ఆశ్రమం పెట్టారు కదా ఒకటి, this is what I'm doing అని ఫస్ట్ చెప్తే ఇదంత ఉండేది కాదు.
అది నేను చెప్పుకుంటూ వస్తున్నాను, మీరు మధ్యలో కట్ చేశారు. ఎక్కడంటే నేను ఇప్పుడు ఒకవేళ చెప్తూ వచ్చాను, నేను వ్యాపారం చేశాను, షాప్ పెట్టాను అట్లా.
సరే వదిలేద్దాం. నేను అన్నది అది కాదు, ఫస్ట్లో మీరు నాకే లక్ష్యం లేదన్నారు కదా, లక్ష్యం లేనివాడు ఆశ్రమం ఎందుకు పెడతాడు? There must
నేను నివసి నేనంటూ నివసించడానికి ఒక ప్లేస్ కావాలి కదా మనకి.
అద అలాంటప్పుడు అది వేరే ఇల్లు అయిపోతుంది. అది ఇప్పుడు ఏదైనా ఒక ఆశ్రమం ఉందనుకో, దానికి ఒక సిద్ధాంతం యొక్క బలం ఖచ్చితంగా ఉండాలి.
ఆశ్రమ ఇల్లు, ఎస్ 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 కరెక్టే కరెక్టే,
అది ఇప్పుడు పార్క్ అనగానే చెట్లు ఉండాలి, హాస్పిటల్ అనగానే ఆరోగ్యానికి సంబంధించిన పనిముట్లు, అటువంటి విషయం ఏదో ఉండాలి.
అవును అవును.
అట్లాగా ఆశ ఆశ్రమం అనగానే దాంతోపాటు ఒక ఫిలాసఫికల్ బ్యాక్గ్రౌండ్ కూడా వచ్చి తీరుతుంది. Otherwise it can not be called ashram. అది నేను చెప్తున్నది. ఒకవేళ మీరు ఆశ్రమం అన్నారనుకోండి, ఏ ఏదో ఒక ఉద్దేశం ఉండి ఉండాలి.
ఫిలాసఫీ అంటే అంటే ఒక విధానానికి కట్టుబడి
ఇప్పుడు నేనున్నాను, నాది ఇల్లే, నాకే ఉద్దేశాలు లేవు, నేను డిక్లేర్ చేసిన అసలు నా జీవితంలో నేను సంస్థ పెట్టను, ఆశ్రమం పెట్టను, దానికి అసలు ఆ పేరు రిజిస్ట్రేషన్ లేదు.
చెప్పారు. అవును అవును.
ఒకవేళ నేను ఆశ్రమం అన్నా అనుకోండి, ఖచ్చితంగా దానికి ఒక ఫిలాసఫికల్ బ్యాక్గ్రౌండ్ ఇస్తా. అయ్యా ఇది ఆశ్రమం కనుక మీరు ఈ ఉద్దేశాలతో రండి, ఇక్కడ ఇవే నెరవేరుతాయి, ఇది ఉంటుంది, ఇది ఉండదు, ఇది చేయాలి, ఇది చేయకూడదు అనేది ఒకటి వస్తుంది.
అక్కడ ఆశ్రమం అని పేరైతే పెట్టాను తప్ప మీరు ఇక్కడికి వచ్చి ఇదే చేయాలి, ఇలాగే ఉండాలి అనేటువంటి కండిషన్స్ ఏమీ లేవు.
Okay Okay okay
unconditional. అక్కడంతా కూడా అలాగే ఉంటుంది. గత పదిహేను ఏళ్ళగా కూడా అలాగే కొనసాగుతుంది.
okay
మీరు ఈ మతానికి చెందిన వాళ్ళు రండి, లేకపోతే ఈ మార్గాన్ని అనుసరించండి, లేకపోతే యోగా చేయండి, కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి అనేటువంటి ఎవరికి చెప్పడం జరుగుతుంది. వాళ్ళు అడిగిన దానికి ఒక ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళకి అవకాశం కల్పించడం జరుగుతుంది. అక్కడ ఉండడానికి, నివసించడానికి వాళ్ళకి అవకాశం కల్పించడానికి కొన్ని స్ట్రక్చర్స్ అక్కడ రెడీ చేయడం జరిగింది.
okay okay got it got it okay okay.
ఆ టాయిలెట్స్ కానీ accommodation కానీ అవన్నీ కూడా.
అంటే పెద్ద లక్ష్యం అంటూ లేదు కానీ it is just it's accommodates.
అంటే నేను ఉండడానికంటూ ఒక ప్లేస్ అంటూ కావాలి కాబట్టి ఆ ప్లేస్ని నిర్ణయించుకున్నా. నాతో పాటు ఇంకా సహకారం ఎవరైనా వస్తే నాలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు ఉండడానికి ఏర్పాటు చేస్తున్నా.
Got it. Okay okay okay. తర్వాత
అంటే అక్కడ వచ్చి ఏం చేయాలి, ఇది చేయాలి, ఇది చేయకూడదు అనేది ఏం లేదు.
నో కండిషన్స్.
ఆశ్రమం అంటే అది ఫిలాసఫీ కదా, ఉండడానికి ఆశ్రయం ఇచ్చే ఒక ప్లేస్, ఒక గృహం లాంటిది.
ఎస్ ఎగ్జాక్ట్లీ. ఆనందంగా ఉండడానికి ఆన
అంటే ఆశ్రమం అంటే ఇప్పుడు ఫిలాసఫీ డిలీట్ చేస్తే ఇప్పుడు ఉండడానికి ఆశ్రయం ఇచ్చే ఒక ప్లేస్
వస్తుంది ఖచ్చితంగా. అది అదొక ఇలా
అంతే అంతే.
దాన్ని నిర్మించారు. యాక్చువల్లీ అది మీరు ఉండడానికి, మీతో పాటు ఇంకెవరన్నా ఉంటే ప్రాబ్లం లేదు
మా నాతో పాటు అందరూ రీజా గారు ఉన్నారు, ఆయనతో పాటు మనందరం వచ్చాం కదా అట్లా అంతే.
అట్లా. ఓకే,
తేనె పట్టు ఎవరి కోసం పెట్టదు కదా.
అంటే నేను అంటే ఆశ్రమం అనగానే నాకు ఆ ప్రశ్న వచ్చింది.
అదే అంటే అది మన మనలో ఉండిపోయింది ఆశ్రమం దానికి ఒక ఫిలాసఫీ మనం ఆల్రెడీ అందులో మెడిసిన్స్ లేకుండా ఇది హాస్పిటల్ అంటే అట్లా ఉంటుంది అన్న.
ఇది ఎట్లుందంటే నేను హాస్పిటల్ని పెట్టినప్పుడు ఖచ్చితంగా కొన్ని పనులు చేయాల్సి వస్తుంది, కుదరదు. అట్లాగే ఆశ్రమం
ఇక్కడ ఇక్కడ ఆ మెడిసిన్స్ లేకుండా అంటే ఇక్కడ ఇక్కడ ఆశ్రమం అంటే ఆశ్రయం అంతే, అది ఉంది ఆల్రెడీ
ఆ, అదే ఆ చిన్న ఆశ్రయం ఆశ్రమం అదే.
అదే అదే అక్కడికి రా. ఓకే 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 ఆశ్రయం is beautiful, సూపర్.
ఉంది కదా.
తర్వాత ఇప్పుడు మన భారతదేశము దాని చరిత్ర, తర్వాత రకరకాల మతాల దండయాత్రలు, ఎన్క్రోచ్మెంటు, పక్కనున్న నైబరింగ్ కంట్రీస్ యుద్ధాలు, వీటి గురించి ఒకవేళ చూసినప్పుడు ఆలోచించినప్పుడు ఆలోచిస్తారా లేదా? ఆలోచిస్తే what are your thoughts బ్రీఫ్గా?
ఖచ్చితంగా ఆలోచిస్తాం ఆలోచిస్తాం చూస్తున్నాం కదా, మనం కన్ను ముందు కనిపిస్తున్నది కాబట్టి దాన్ని ఆలోచించడం జరుగుతుంది.
అంటే ఆలోచించడము వ్యక్తిగా
ఆలోచనలోకి వస్తుంది మనకి, ఆటోమేటిక్గా వస్తుంది, కనెక్ట్ అవుతుంది కదా. అప్పుడు అనుకుంటున్నాం ఏంటంటే ఇది ఎవరికి వాళ్ళు కొట్టుకుంటూ ఇది మాత్రమే నాది, మన భారతదేశం అనే మాట అయితే నాకు నచ్చదు. ఎందుకంటే మనం అందరం కూడా విశ్వంలో ఉన్నటువంటి వాళ్ళం. విశ్వంలో ఉన్నటువంటి ప్రతి కణం కూడా అంతా కూడా కనెక్టెడ్గానే ఉంది, అందులో మనం ఒకరం కాబట్టి ఇది మాత్రమే నాది అనుకుంటే అనుకుంటే లేకపోతే లేదు.
అట్లా నీవు అనుకుంటే సరిపోదు, ఎదుటి వ్యక్తి కూడా అనుకోవాలి కదా. అట్లా
మనం అనుకుంటే చాలు.
కాన్ఫ్లిక్ట్ అట్లాగే వస్తుంది కదా, కాన్ఫ్లిక్ట్.
అర్హ మనం అనుకుంటే, మనం అంటూ అనుకుంటే మనం ఆనందంగా ఉంటాం. మనం ఆనందంగా ఉంటే ఆటోమేటిక్గా పరిసరాలులో అలాంటి ఆనందం ఉన్నటువంటి వాళ్ళు, కనెక్ట్ అయిన వాళ్ళు మన చుట్టూ వస్తారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని మార్చాలని, నువ్వు ఇలాగే అనుకోవాలని, నువ్వు ఇలాగే చేయాలనేటువంటి ఎవరిని కూడా నిర్బంధించడం, అలా ఖచ్చితంగా చేయాలనేటువంటి పోట్లాడడం కూడా ఎప్పటికీ జరగదు.
ఓకే, మీరు ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నట్టు నేను చూసిన నిన్న, దాని గురించి చెప్పండి,
అవును, బాబా మహాదేవ్ అని నా పేరుతోనే, బాబా మహాదేవ్ అనే పేరుతో యూట్యూబ్ ఛానల్ అంటే నా టాక్స్ మాట్లాడుతూ ఉంటాను.
దాన్ని డిస్క్రిప్షన్ చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో అతను తన జీవన విధానాన్ని ఆనెస్ట్గా ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు. చూసిన తర్వాత అది ఉపయోగపడుతుందా లేదన్నది ఎవరి వాళ్ళ విచక్షణ బట్టి.
అంతే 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 అంతే.
బట్ నా ఛానల్ మెంబర్స్ అంతా కూడా సరదాగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది అది వాళ్ళ ఇష్టం అండి. నేను సబ్స్క్రైబ్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోమనే మాట కూడా నేను ఎప్పుడే చెప్పను.
లేదు, అసలు కొన్నిసార్లు నేను నేను చెప్తాను వేరే వాళ్ళకి, చెప్పలేం, ఎందుకంటే వానికి మనం శరీరం ఉన్నంత వరకు ఒక పని ఉంటుంది కాబట్టి అది ఎక్కువ మందికి రీచ్ అయితే బాగుంటుందండి.
<laughs> ఓకే ఓకే అదే అంటే నేను కరెక్టే సార్.
తద్వారా తొందరగా తెలిసిపోతుంది ఏది మంచిత్తనం ఏది తాలిత్తనం అని నా ఉద్దేశం అది.
అంటే పద్నాలుగు సంవత్సరాలు అయింది యూట్యూబ్ ఛానల్ పెట్టి.
ఓకే,
నేను ఏ రోజు ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ అనే మాట చెప్పలేదు చెప్పలేదు మీరు కూడా అనలేదు, నాకు తెలుసు ఆ సంగతి.
నేను కూడా అడగలేదు ఎప్పుడు. అవును, యా,
అందువల్ల నా విధానం అట్లా ఉంటుంది అనమాట. అందుకని సబ్స్క్రైబ్ చేయండి.
అయినా సరే అట్లీస్ట్ ఆ పేరు తెలియాలి కదా అంటున్నాను అంతే.
బాబా మహాదేవ్ అనే ఛానల్ ఉంటుంది, B A B A M A H A D E V, Baba Mahadev four.
స్పెల్లింగ్ Okay, బాగుంది. సో ఇతని ఏమంటారు, ఒక రకమైన లక్ష్యము లేదంటున్నాడు కానీ అందరూ బాగుండాలని
నిర్లక్ష్యంగా లేడంటారా?
హండ్రెడ్ పర్సెంట్ నిర్లక్ష్యం. ఏ జ్ఞాని నిర్లక్ష్యం ఉండడు, లక్ష్యం ఉండదు కానీ నిర్లక్ష్యం ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
అంటే లక్ష్యం అనే మాటకి అర్థం ఏంటంటే ఇదే చేయాలి అనేటువంటి లక్ష్యం కాదు, అలా వెళ్ళనివ్వండి, అంతే, ఆనందంగా ఉండాలి.
అంటే టైం టైం బోర్డ్ అంటే ఏమీ లేదు కదా, అంటే ఈ సమయంలో ఇది జరిగిపోవాలని అనిపి అది లేదు.
అది లేదనమాట, అది లేదు అంతే.
కానీ సంథింగ్ is happening, మీరు ఎరుకలో ఉన్నారు, చుట్టుపక్కల వాళ్ళని కాస్త ఎడ్యుకేట్ చేస్తున్నారు మన దేశం పట్ల వాటి పట్ల, దాంతోపాటు శరీరం పట్ల కూడా ఒక హఠయోగం అట్లాంటి విషయాలు చెప్తున్నారు. దాంతోపాటు మీరు మొత్తం చూసి ఒక ప్రదేశాన్ని ఎంచుకున్నారు, దానికి ఒక పేరు పెట్టుకున్నారు.
అవును,
ఎవరైనా వస్తే వాళ్ళకి మౌనంగా ఉండి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటుండడానికి ఒక వేదిక ఇచ్చారు.
Yes yes.
So మీరంటూ ప్రత్యేకంగా చెప్పే సిద్ధాంతం అంటూ ఏది లేదంటారా? అంటే if at all మీ మీ అట్లా కాదు, మీకు లాస్ట్ ఫైవ్ మినిట్స్ ఉంది, ఏదైనా చెప్పాలి అంటే ఏం చెప్తారు?
ప్రత్యేకంగా అంటే ప్రతి వ్యక్తికి ఖచ్చితంగా ఉంటుంది. ఉమ్.
చాలామంది ఏం చెప్తారు తెలుసా నాన్న?
ఉమ్.
షేర్, లైక్, సబ్స్క్రైబ్ అని చెప్తారు. అట్లా కాకుండా
అది నేను చెప్పనని చెప్పాను కదా. కానీ ప్రేమను పంచుకోండి, ప్రేమను పంచండి, ప్రేమను పెంచండి, ప్రేమని పంచుతూ ఉండండి.
ఒక నేను అంటున్నది ఓకే, ఫస్ట్ ప్రే ప్రేమ నిర్వచనం అంటే ఏం చెప్తారు
ప్రేమ ఆనందంగా అవతలి వ్యక్తి మన పట్ల ఎలా ఉంటే మనం ఆనందంగా ఉంటున్నామో, సంతోషంగా ఉంటున్నామో, ఎటువంటి అనీజీ ఫాలో ఫీల్ అవ్వకుండా ఉంటున్నామో, అలా మనం కూడా ఉంటున్నాం, అలా అవతల వ్యక్తి కూడా ఉండాలి మనం ఉన్నప్పుడు.
మీరు? చెప్పేది ప్రవర్తన గురించి కదా, ప్రేమ అంతే.
ప్రవర్త అదే ప్రేమ.
ఓకే, అదే ప్రేమ.
ప్రవర్తన బట్టే ప్రేమ ఉంటుంది కదా, ప్రవర్తన లేని ప్రేమ ఎలా ఉంటుంది?
ఓకే ఓకే, ఇంకా చెప్పండి, ఐదు నిమిషాలు టైం ఉందనుకో, ఓ రెండు మాటలు చెప్పండి, అంటే మీ యొక్క జీవన సందేశం.
ప్రవ అంటే యాక్చువల్లీ నేను ఎక్కువ అంటే మీ దగ్గరికి రావడానికి కారణం నేను ఎక్కువ మాట్లాడదామని కాదు, మీతో మాట్లాడించుదామని.
చీ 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 నేను ఇక్కడ మనం యాక్చువల్గా మనం వ్యక్తిగతంగా మాట్లాడట్లే, ఒక అది అర్థమైంది.
అంటే మిమ్మల్ని కలుసుకోవాలని ఈ అన్ని టాక్స్ అన్నీ విన్న తర్వాత మిమ్మల్ని సంతోషంగా కలవాలి, ఒకసారి చూడాలి, అది అనే ఆలోచనతో వచ్చాను తప్ప నేనేదో పెద్ద ఇంటర్వ్యూ ఇవ్వాలి లేకపోతే స్లోగన్స్ చెప్పాలి అనేటువంటి
సో అవును, అది ఎలాగో అయిపోయింది, లైఫ్ అంతా మనం కలుస్తుంటాం. ఏ ఇది ఇంటర్వ్యూ కాదు, నేను దీన్ని ఏమంటారంటే ఒక సరదా మాటలు.
ఎస్ సరదా మాటలు అంతే.
ఆ సరదా మాటల్లో ఒక నిబద్ధత.
అయితే Dharapalli water falls, Dharapalli water falls అని కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధారపల్లి అనేటువంటి గ్రామంలో ధారపల్లి వాటర్ ఫాల్స్ అనేటువంటిది ఉంది.
We are not trying to fool.
అక్కడ కూడా ఆశ్రమం ఒకటి ఉంది, అది సాధనాశ్రమం. అది రాజవిద్యానంద సరస్వతి వారు అని చెప్పేసి గురుగారు ఒక ఆయన రిటైర్డ్ లెక్చరర్ గారు, ఆయన నిర్మించారు, ఆయన వ్యవస్థాపకులు. తర్వాత ఇప్పుడు మహజ్జుల ఆశ్రమంకి కూడా ఒక వేదికను అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా ఎవరైనా రావాలనుకుంటే వచ్చి స్వేచ్ఛగా అక్కడ ఉండొచ్చు.
రావచ్చు.
ప్రతి పౌర్ణమికి కూడా అక్కడ కార్యక్రమాలు, యోగా కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. మీరు పాల్గొనాలనుకుంటే యోగా చేయొచ్చు, లేదనుకుంటే హ్యాపీగా అక్కడ వాటర్ ఫాల్లో స్నానం చేసి కాసేపు ఉండి చక్కగా భోజనం చేసి రావచ్చు అనమాట.
Very good, very nice, very nice.
అలాగే బీచ్ దగ్గర ఈదటం అనే గ్రామంలో తుని నుంచి, తుని రైల్వే స్టేషన్ నుంచి ఈదటం <laughs> స్విమ్మింగ్,
దాని పేరే ఈదటమా? ఊరి పేరే ఈదటం అంట.
ఎందుకంటే బీచ్లో ఉంది అది. తుని తుని నుంచి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడ కూడా ప్రాస కలిసింది. తుని నుంచి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో రోడ్డు పక్కనే బీచ్ కానుకొని ఉంటుంది. బీచ్ అక్కడి నుంచి ఒక టూ కిలోమీటర్స్ నడుచుకుని వెళ్ళొచ్చు. అది అద్దరపేట వెళ్ళే మార్గం, తుని నుంచి అద్దరపేట వెళ్ళే మార్గం.
ఓకే ఓకే,
అక్కడ కూడా ఒక ఆశ్రమం ఉంది. అక్కడ ఒక రెండు గదులు ఉన్నాయి, కిచెన్ ఉంది, టాయిలెట్స్ ఉన్నాయి, ఒక కరెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి.
మరి ఇవన్నీ కావాలంటే నీ నెంబర్ ఏదైనా ఇవ్వాలా? ఎట్లా తెలుస్తుంది? అవి నువ్వు భలే ఉన్నావు.
మీ నెంబర్ ఇస్తే మా నెంబర్ ఇచ్చినట్టు సార్. ఎప్పుడైనా మిమ్మల్ని అడిగితే మీ దాంట్లో వెళ్తుంది కదా ఛానల్లో.
నా నెంబర్ కాదు, నే అసి నన్ను ఇరికియకు, నీ నువ్వు ఇవ్వాలనుకుంటే నీది ఇవ్వు.
అలా కాదు సార్, అలా ఒకవేళ అడిగితే ఓకే, మీరు ఆశ్రమానికి అంటే నిజంగా మీరు రావాలనుకున్నప్పుడు
కాదు కుదరదు అట్లా, నీ నెంబరే చెప్పు. ఏదన్నా కానీ వాళ్ళు ఇష్టం మాట్లాడుకుంటారు. Is there any contact number offer చేయి, ఇష్టం ఉన్న వాళ్ళు కాల్ చేస్తారు, నువ్వు మాట్లాడుకో.
ఎస్ Balaraju Kasapu at Gmail dot com అది మెయిల్ అడ్రస్. అది కాకుండా nine triple six one four three nine zero four అది నా number.
Nine triple six one four three nine zero four ఈ నెంబర్కి ఏదైనా ఉంటే తెలుసుకోండి, మాట్లాడండి.
Nine zero four nine triple six one four three nine zero four.
connect అయితే పోండి, కనెక్ట్ కాకపోతే పోకండి, అది మీ ఇష్టం అంతే, ఎవరిష్టం వాళ్ళది.
Okay, అంతే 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 అంతే.
సరేనా?
పూల పార్క్ ఇది నేను చాలాసార్లు చూస్తున్నాను, మీరు వస్తున్నప్పుడు మొక్కలు నాటడం ఇవన్నీ కూడా ఈరోజు చూడడం జరిగింది.
పూప అదే ఈరోజు ఈరోజు మూడు రోజులు ఇంకో యాభై మొక్కలు నాటాలని గుంతలు తీసి పెట్టినాం, టైమే కుదరతలేదు. అయినా నాటుతా, లైఫ్ లాంగ్ చేయాలనుకుంటున్నా కాబట్టి ఒక రెండు రోజులు డిలే అయినా కదా.
ఒక మంచి నిష్కామ కర్మ అనే అనే దాని కాంటెక్స్ట్లో చేస్తున్నది ఇది.
చాలా అద్భుతం సార్, చాలా అద్భుతం.
వితౌట్ ఎక్స్పెక్టింగ్ ఎన్ని వస్తున్నాయి తెలుసా? ఆ పూలు చూడు బెట్ట, లావెండర్ ఎంత చక్కగా వచ్చినాయి చూడవి, కనకాంబరాల్లాగా ఎంత బాగున్నాయి అవి.
చాలా చక్కని రంగుతో ఉన్నాయి, మంచి రంగుతో ఉన్నాయి.
తర్వాత ఇది రాత్రికి కుక్క పరిగెత్తింది చూడు, ఇగో
విరిగిపోయిందా?
ఇరిగిపోయింది. ఇగో ఏ అంటే ఏదైనా బలమైన దెబ్బ తాకితే చెట్లు కూడా భయపడతాయి.
అవును పాపా.
ఎవరు ఇరిగిపోయిన తర్వాత ఇటు మన కోసం, మన తృప్తి కోసం ఇటు నాటిపోయారు బేట దుర్మార్గులు.
అయ్యయ్యో! <chuckles> ఆ!
నిజానికి అది అక్కడ లేదు.
అవును పాపా. చూడు దానికి.
నేను అందుకే గౌరవంగా చెప్తాను, మనిషి అంత దొంగనా కొడుకు ఇంకోలేడని. ఓకే ఒకసారి రా, ఒకసారి బాయ్ చెప్దాం.
చెప్పండి.
పూల పార్క్ నుంచి సైనింగ్ ఆఫ్ మిత్రుడు బాబా మహాదేవ్.
నమస్కారం అందరికీ.
ఏం చేస్తున్నాడు ఏం చేస్తున్నాడు పక్కన పెడితే మీరే విని కమ్ టు ఏ కంక్లూజన్, అంతేనా? నాకు ఎవరి మీద ఏ ఒపీనియన్ లేదు. I always celebrate human and his presence. మళ్ళీ జీవితకాలం కలుసుకుందాం అట్లా.
Thank you, thank you, thank you so much.
ఇంకోటి ఈ పాడ్కాస్ట్కి ఒక స్పెషాలిటీ ఉందో తెలుసా? Two beards are speaking, రెండు గడ్డాలు మాట్లాడుకుంటున్నా.
అసలు విషయం ఏంటంటే ఈ గడ్డం పెంచడమే ఒక పెద్ద సాహసం. ఎందుకంటే సమాజాన్ని ఎదిరించడం ఇది.
అవును,
సమాజాన్ని, కుటుంబాన్ని, సహచరుల్ని, స్నేహితుల్ని అందరినీ ఎదిరించి నిలబడగలిగిన వాడు మాత్రమే గడ్డం పెంచగలడు. గడ్డం పెంచడం లేకపోతే ఎవడూ పెంచలేడు.
నిన్న ఆటోబయోగ్రఫీలో చాప్టర్ రాసిన గడ్డం ఎందుకు అని. ఓకే బేటా, thank you so much.
Right, నమస్తే.